ఈ లడ్డూలు ఎలా చేయాలో పూర్తిగా చెప్పాలంటే 1 మినిట్ సరిపోదండి. కొలతలతో ఫుల్ వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి పొట్టు అయితే ఊడింది. ఇప్పుడు ఆరబెట్టుకున్న తర్వాత మనం పొట్టు తీసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నువ్వులు అయితే ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పిల్లలకి కడుపు నొప్పి వచ్చింది, టేస్ట్ కూడా అంత బాగోదనమాట. ఒక స్పూన్ నెయ్యి వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మంచి కలర్ వచ్చిన దాకా నువ్వులు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నువ్వులు కూడా మంచిగా కలర్ చేంజ్ అయింది. వేరే ప్లేట్లోకి తీసుకున్నాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి బెల్లం వేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదు, ఒక్క స్పూన్ వాటర్ వేస్తాను అంతేనండి. చేత్తో కొంచెం అట్లా వేసాను. పాకం అయితే రెడీ అయింది. ఒక ప్లేట్లోకి అయితే వాటర్ తీసుకొని బెల్లం పాకం వేసి చూశాను. ఫోల్డ్ చేస్తే మడతపడుతుంది అన్నమాట పాకం అనేది. ఇప్పుడు పాకం అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పొట్టు తీసుకొని బద్దలు చేసిన పల్లీలు, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు వేసుకొని కలుపుకున్నానండి.